దేవుని మందిరములో ప్రతిరోజు కూడుకొని ప్రార్థనలు చేయడం అనేది చాలా అవసరం. ఈ రోజులో ఆదివారం మాత్రమే తలుపులు తీసి దేవాలయాలు ఆరాధిస్తున్నారు. కేవలము ఆదివారము ఆరాధనకు వచ్చి వెళ్ళేవారు ఉన్నారు, లేదా శుక్రవారము బుధవారము అలా మందిరానికి వచ్చేవారు ఉన్నారు. కానీ ఆదిమ అపోస్తుల కాలంలో విశ్వాసులలో ఉన్న గొప్ప ఆశ ఏంటంటే ఎవ్రీడే మందిరానికి రాకుండా ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు అట్లా అడుగుపెట్టి పోవాలి. నీకుందా ఆశ? అసలు మందిరాన్ని అందు అడుగు అడుగుపెట్టి వెళితే ఎంత సంతోషం, అడుగుపెట్టి వెళితేనే ఆశీర్వాదం, అడుగుపెట్టి వెళితేనే దీవెన. కనీసం నీవు అలసిపోయి ఉద్యోగం నుండి వచ్చో లేదా ఇంకెక్కడి నుండి వచ్చో దేవుని మందిరములోనికి వచ్చి కొద్దిసేపు నువ్వు గడిపి దేవుని సన్నిధి నుండి ఇంటికి వెళితే అది నీకెంతో నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదకరం. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. దేవుని మందిరమును ఆదిమ అపోస్తులు చాలా ప్రాముఖ్యమైనదిగా ఎంచారు. అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం మీరు చదివితే రెండవ అధ్యాయములో ఈ సంఘము నలభై ఆరవ వచనం ఒక్కసారి మీరు చూడండి, అండర్లైన్ చేసుకోండి. దేవుని మందిరములో ఆదిమ అపోస్తులు ఏ రీతిగా మందిరములో గడిపేవారు అక్కడ దేవుడు ఈ మాట వ్రాసి పెట్టాడు. చదవండి ఒకసారి.
మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు
మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో, ఇక్కడ చూడండి, కూడుకొనుట కాదట, దానికి ముందేముంది?
తప్పక.
తప్పక, కంపల్సరీ, తప్పకుండా. కొన్ని పరీక్షలు రాస్తున్నప్పుడు కొన్ని ప్రశ్నలని తప్పనిసరి అని పెడతారు. అంటే కంపల్సరీ అటెంప్ట్ చేయాలి, రాయాలనుకుంటే అసలు మనకు అసలు ఆ ఎగ్జామ్లో వాళ్ళ రూల్స్ని మనం డిసోబెన్స్ చేసినట్టుగా, అంటే అవిధేయత చూపినట్లుగా, అవిధేయత చూపే వారముగా మనం ఉండద్దు. తప్పకుండా దేవుని మందిరములో తప్పనిసరి. ఇక కొంతమంది మహానుభావులు ఉంటారు, ఆదివారం కూడా రారు. ఆదివారం కూడా మందిరానికి రాని క్రైస్తవులు ఒకరోజు దేవుని దగ్గర లెక్క అప్పగించాల. దేవుని మందిరములో అలాంటి వారు సమయానికి వచ్చి దేవుణ్ణి దేవా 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 నాకు ఈ కష్టం వచ్చింది ప్రభువా, నాకు ఈ కష్టం వచ్చింది అయ్యా నన్ను కాపాడంటే దేవుడు ముఖం ఇలా తిప్పుతాడట.
స్వార్థముతో దేవుని నువ్వు నమ్ముకున్నావు అంటాడు. నీవు కష్టం వచ్చినప్పుడేమో నా దగ్గరకు వస్తావు, కష్టం తీరిన తర్వాత నువ్వెవరవో నాకు తెలియదు పో, చూద్దాం నెమ్మదిగా, నాకు వీలైతే వీలైతే. కొన్నిసార్లు కొంతమందిని మనం అంతగా ప్రేమించం, అంతగా లెక్క పెట్టాం. అలాంటి వారు నిన్ను ఇన్వైట్ చేస్తే వాళ్ళకి ఏం చెప్తావంటే, చూస్తా వీలైతే వస్తా అంటావు. అదే నువ్వు ఒకవేళ ఎక్కువగా ప్రేమించి గౌరవించారు తప్పకుండా వస్తాను. చూడండి, దేవునికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నావు. వీలైతే వీలైతే ఆదివారం దేవుని మందిరంలోనికి వస్తా. నాకు వీలు కాలేదండి, నేనేం చేయాలి? దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు వీలు చేసుకొని తప్పకుండా ప్రతి దినం ఇక్కడ దేవాలయంలో తప్పక వారు కూడుకొనొచ్చు, అనుదినము దేవుని సన్నిధిలో వారు గడుపుచూ ఉన్నారట. అందుకే ఆదిమ అపోస్తుల కాలంలో దేవుడు అనేక అద్భుతాలు జరిగించాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం.